నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ఏకవింశః సర్గః, ఇరవై ఒకటవ సర్గ. రావణుడు యమలోకముపై ఆక్రమణము చేసి యముని సైన్యములను సంహరించుట. ఏవం సంచింత్య విప్రేంద్రో జగామ లఘు విక్రమః ఆఖ్యాతుం తద్యథా వృత్తం యమస్య సదనం ప్రతి. నారదుడు ఈ విధముగా ఆలోచించి జరిగిన విషయమును యథాతథముగా చెప్పుటకై యమలోకమునకు శీఘ్రముగా వెళ్ళెను. అపశ్యత్స యమం తత్ర దేవమగ్ని పురస్కృతం విధానమనుతిష్ఠంతం ప్రాణినో యస్య యాదృశం. అక్కడ యముడు ఏ ప్రాణులకు ఎట్టి ఫలమును ఇవ్వవలెనో అట్టి ఫలమును అగ్నిదేవుని సాక్షిగా ముందు ఉంచుకొని ఇచ్చుచుండెను. అట్టి యముణ్ణి నారదుడు చూచెను. సతు దృష్ట్వా యమః ప్రాప్తం మహర్షిం తత్ర నారదం అబ్రవీత్ సుఖమాసీనమర్ఘ్యమావేద్య ధర్మతః. యముడు అక్కడికి వచ్చిన నారద మహర్షిని చూచి ధర్మానుసారము అర్ఘ్యము సమర్పించి సుఖముగా కూర్చున్న ఆతనితో ఇట్లు పలికెను. కచ్చిత్ క్షేమం ను దేవర్షే కచ్చిద్ధర్మో న నశ్యతి కిమాగమన కృత్యం తే దేవగంధర్వ సేవిత. ఓ దేవర్షి, అంతా క్షేమమే కదా, ధర్మము నశించుటలేదు కదా. దేవతల చేతను గంధర్వుల చేతను సేవింపబడే ఓ ముని, నీవు వచ్చిన పని ఏమి? అబ్రవీత్తు తదా వాక్యం నారదో భగవాన్ ఋషిః శ్రూయతామభిధాస్యామి విధానం చ విధీయతాం. నారద మహర్షి ఆ వాక్యము విని ఇట్లు పలికెను, చెప్పెదను వినుము, తగు ఉపాయము కూడా చేయుము. ఏష నామ్నా దశగ్రీవః పితృరాజ నిశాచరః ఉపయాతి వశం నేతుం విక్రమైస్త్వాం సుదుర్జయం. ఓ యమధర్మరాజా, దశగ్రీవుడు అనే ఈ రాక్షసుడు జయింపశక్యము కాని నిన్ను పరాక్రమముల చేత జయించుటకై ఇక్కడకు వచ్చుచున్నాడు. ఏతేన కారణేనాహం త్వరితో హ్యాగతః ప్రభో దండ ప్రహరణస్యాద్య తవ కిం ను భవిష్యతి. ఓ ప్రభూ, ఈ కారణము చేత నేను దండము ఆయుధముగా ధరించిన నీకు ఇప్పుడు ఏమగునో చూచుటకై తొందరగా వచ్చినాను. ఏతస్మిన్నంతరే దూరాదంశుమంతమివోదితం దృశుర్దీప్తమాయంతం విమానం తస్య రక్షసః. ఇంతలో వారికి ఆ రాక్షసుని విమానము దూరము నుండి కనబడెను. అది ఉదయించిన సూర్యుడు వలె ప్రకాశించుచుండెను. తం దేశం ప్రభయా తస్య పుష్పకస్య మహాబలః కృత్వా వితిమిరం సర్వం సమీపమభ్యవర్తత. మహాబలవంతుడైన ఆ రావణుడు ఆ విమానము కాంతి చేత ఆ ప్రదేశమునంతనూ చీకటి లేని దానినిగా చేయుచు సమీపించెను. సోపశ్యత్స మహాబాహుర్దశగ్రీవస్తతస్తతః ప్రాణినః సుకృతం చైవ భుంజానాంశ్చైవ దుష్కృతం. మహాబాహువైన ఆ రావణుడు అక్కడక్కడ పుణ్యఫలమును పాపఫలమును అనుభవించుచున్న ప్రాణులను చూచెను. అపశ్యత్ సైనికాంశ్చాస్య యమస్యానుచరైః సహ యమస్య పురుషైరుగ్రైర్ఘోరరూపైర్భయానకైః దదర్శ వధ్యమానాంశ్చ క్లిశ్యమానాంశ్చ దేహినః క్రోశతశ్చ మహానాదం తీవ్రనిష్టన తత్పరాన్. అక్కడ ఆతడు యముని అనుచరులను సైనికులను చూచెను. క్రూరులు ఘోరమైన రూపము కలవారు భయంకరులు అయిన యమభటులు కొట్టుచు బాధించుచుండగా బిగ్గరగా గొప్ప ధ్వనితో అరచుచున్న ప్రాణులను కూడా చూచెను. కృమిభిర్భక్ష్యమాణాంశ్చ సారమేయైశ్చ దారుణైః శ్రోత్రాయాసకరో వాచో వదతశ్చ భయావహాః. కొందరు ప్రాణులను కృములు అనగా పురుగులు భయంకరములైన కుక్కలు తినివేయుచుండెను. కొందరు చెవులకు చాలా పరుషముగా ఉన్న భయంకరములైన మాటలు పలుకుచుండిరి. సంతార్యమాణాన్ వైతరిణీం బహుశః శోణితోదకాం వాలుకాసు చ తప్తాసు తప్యమానాన్ ముహుర్ముహుః. కొందరిని అనేక విధములుగా రక్తమే ఉదకముగా గల వైతరిణీ నదిని దాటించుచుండిరి. మరికొందరిని బాగా వేడి చేసిన ఇసుక మీద పడవేసి మాటిమాటికి కాల్చుచుండిరి. అసిపత్రవనే చైవ భిద్యమానాన ధార్మికాన్ రౌరవేక్షార నద్యాం చ క్షురధారాసు చైవ హి. కొందరు పాపాత్ములను అసిపత్రవనము అనగా కత్తుల వంటి ఆకారములో ఉన్న ఆకులు గల వనములో నడిపించి వారి దేహములు తెగిపోవునట్లు చేయుచుండిరి. కొందరిని రౌరవ నరకములో క్షారనదిలోను కత్తుల అగ్రభాగముల మీద పడవేయుచుండిరి. పానీయం యాచమానాంశ్చ తృషితాన్ క్షుధితానపి శవభూతాన్ కృశాన్ దీనాన్ వివర్ణాన్ ముక్తమూర్ధజాన్. అక్కడ ఆకలితో దప్పికతో బాధపడుచున్న కొందరు జలమును యాచించుచుండిరి. కొందరు కృశించి దీనులై రంగుమారి జుట్టు విరబోసుకొని శవముల వలె ఉండిరి. మల పంకధరాన్ దీనాన్ రూక్షాంశ్చ పరిధావతః దదర్శ రావణో మార్గే శతశోథ సహస్రశః. రావణుడు మార్గములో మలముతోనూ పంకముతోనూ నిండిన దేహాలు కలవారిని, దీనులను, మొరటుగా ఉన్నవారిని, అటు ఇటు పరిగెత్తుచున్న వాళ్లను, వందల కొలది వేల కొలది ప్రాణులను చూచెను. కాంశ్చిచ్చ గృహముఖ్యేషు గీతవాదిత్ర నిస్వనైః ప్రమోదమానానద్రాక్షీ ద్రావణః సుకృతైః స్వకైః. కొందరు తాము చేసిన పుణ్యములకు ఫలములుగా ఉత్తమములైన గృహములలో సంగీత వాద్య ధ్వనులతో సంతోషించుచుండిరి. వారిని కూడా రావణుడు చూచెను. ఘోర సంగోప్రదాతారో అన్నం చైవాన్నదాయినః గృహాంశ్చ గృహదాతారః స్వకర్మ ఫలమశ్నతః. గోదానములు చేసిన వాళ్లు గోరసమును, అన్నదానము చేసిన వాళ్లు అన్నమును, గృహదానము చేసిన వారు గృహములను, ఈ విధముగా ఆ పుణ్యాత్ములు తమ తమ పుణ్యముల ఫలములు అనుభవించుచుండిరి. సువర్ణమణి ముక్తాభిః ప్రమదాభిరలంకృతాన్ ధార్మికానపరాంస్తత్ర దీప్యమానాన్ స్వతేజసా దదర్శ స మహాబాహూ రావణో రాక్షసాధిపః. గొప్ప బాహువులు కల రాక్షసరాజైన ఆ రావణుడు అక్కడ తమ తేజస్సుతో ప్రకాశించుచున్న మరికొందరు ధార్మికులను కూడా చూచెను. వారు బంగారము, మణులు, ముత్యములు అలంకరించుకొని స్త్రీలతో విహరించుచుండిరి. తతస్తాన్ భిద్యమానాంశ్చ కర్మభిర్దుష్కృతైః స్వకైః రావణో మోచయామాన విక్రమేణ బలాద్బలీ. పిమ్మట బలవంతుడైన రావణుడు తమ పాపములకు ఫలితముగా చీల్చివేయబడుచున్న ఆ పాపాత్ములను బలాత్కారముగా పరాక్రమము చేత విడిపించెను. ప్రాణినో మోక్షితాస్తేన దశగ్రీవేణ రక్షసా సుఖమాపుర్ముహూర్తం తే హ్యతర్కితమచింతితం. రావణుని చేత విడిపింపబడిన ఆ ప్రాణులు క్షణకాలము పాటు తలవని విధముగా ఊహింపశక్యముగా వచ్చిన ఆ సుఖమును పొందిరి. ప్రేతేషు ముచ్యమానేషు రాక్షసేన మహీయసా ప్రేత గోపాః సుసంక్రుద్ధా రాక్షసేంద్రమభిద్రవన్. మహాబలశాలి అయిన ఆ రావణుడు ప్రేతములను అనగా మరణించి యమలోకములో ఉన్నవారిని విడిపించుచుండగా ఆ ప్రేతములకు కాపలాగా ఉన్నవాళ్లు చాలా కోపముతో ఆ రావణుని మీదకి శీఘ్రముగా యుద్ధానికి వెళ్ళిరి.
తతో హలహలా శబ్దః సర్వదిగ్భ్యః సముత్థితః ధర్మరాజస్య యోధానాం శూరాణాం సంప్రధావతాం. అప్పుడు యముని యోధులు పరుగెత్తి వచ్చుచుండగా అన్ని దిక్కుల నుండి కోలాహలము వినబడెను. తే ప్రాసైః పరిఘైః శూలైర్ముసలైః శక్తితోమరైః పుష్పకం సమవర్షంత శూరాః శతసహస్రశః. వందల కొలది వేల కొలది ఉన్న ఆ శూరులైన యోధులు ప్రాసలు, పరిఘలు, శూలములు, ముసలములు, శక్తులు, తోమరములు పుష్పకము మీద వర్షించిరి. తస్యాసనాని ప్రాసాదాన్ వేదికాస్తోరణాని చ పుష్పకస్య బభంజుస్తే శీఘ్రం మధుకరా ఇవ. ఆ యోధులు తేనెటీగల వలె శీఘ్రముగా ముసురుకొని ఆ పుష్పకములోని ఆసనములను, ప్రాసాదములను, వేదికలను, తోరణాలను విరుగగొట్టిరి. దేవనిష్ఠానభూతం తద్విమానం పుష్పకం మృధే భజ్యమానం తథైవాసీదక్షయం బ్రహ్మ తేజసా. దేవతలు ఎక్కే ఆ పుష్పక విమానము యుద్ధములో యోధులు పగలగొట్టుచున్నను బ్రహ్మదేవుని తేజస్సు చేత నశించకుండా పూర్వము వలనే ఉండెను. అసంఖ్యా సుమహత్యాసీత్ తస్య సేనా మహాత్మనః శూరాణామగ్రయాతృణాం సహస్రాణి శతాని చ. మహాత్ముడైన ఆ యముని గొప్ప సేన లెక్కలేకుండా ఉండెను. వందల కొలది వేల కొలది శూరులు ముందుకు వచ్చుచుండిరి. తతో వృక్షైశ్చ శైలైశ్చ ప్రాసాదానాం శతైస్తథా తతస్తే సచివాస్తస్య యథా కామం యథా బలం అయుధ్యంత మహావీరాః సచ రాజా దశాననః. పిమ్మట మహావీరులైన ఆ రావణుని మంత్రులు రావణుడు కూడా వృక్షములతోనూ పర్వతములతోనూ వందల కొలది ప్రాసాదములతోనూ యథేష్టముగా బలానుసారముగా యుద్ధము చేసిరి. తేతు శోణిత దిగ్ధాంగాః సర్వశస్త్ర సమాహతాః అమాత్యా రాక్షసేంద్రస్య చక్రురాయోధనం మహత్. అన్ని ఆయుధముల దెబ్బలు తిని రక్తముతో నిండిన దేహములు కలవారైన ఆ రావణుని అమాత్యులు గొప్ప యుద్ధము చేసిరి. అన్యోన్యం తే మహాభాగా జఘ్నుః ప్రహరణైర్భృశం యమస్య చ మహాబాహో రావణస్య చ మంత్రిణః. ఓ రామా, యముని యోధులు మహాభాగ్యవంతులైన రావణుని మంత్రులు ఆయుధములతో పరస్పరము అధికముగా కొట్టుకొనిరి. అమాత్యాంస్తాంస్తు సంత్యజ్య యమయోధా మహాబలాః తమేవ చాభ్యధావంత శూలవర్షైర్దశాననం. గొప్ప బలము కల ఆ యమయోధులు ఆ మంత్రులను విడచి శూలములు వర్షించుచు ఆ రావణుని మీదకి శీఘ్రముగా వెళ్ళిరి. తతః శోణిత దిగ్ధాంగః ప్రహారైర్జర్జరీకృతః ఫుల్లాశోక ఇవాభాతి పుష్పకే రాక్షసాధిపః. ఆయుధముల చేత తూట్లు పడిన శరీరముపై రక్తముతో నిండిన ఆ రావణుడు పుష్పక విమానమునందు వికసించిన అశోక వనము వలె ఉండెను. సతు శూలగదా ప్రాసా శక్తితో మరసాయకాన్ ముసలాని శిలా వృక్షాన్ ముమోచాస్త్రబలాద్బలీ. బలవంతుడైన ఆ రావణుడైతే అస్త్రముల వలన శూల గద ప్రాస శక్తి తోమర బాణములను శిలలను వృక్షములను ప్రయోగించెను. తరూణాం చ శిలానాం చ శస్త్రాణాం చాతి దారుణం యమ సైన్యేషు తద్వర్షం పపాత ధరణీతలే. రావణుడు కురిపించిన చాలా భయంకరమైన ఆ వృక్ష శిలాశస్త్రముల వర్షము యముని సైన్యముల మీద నేల మీద పడెను. తాంస్తు సర్వాన్ వినిర్భిద్య తదస్త్రమపహత్య చ జఘ్నుస్తే రాక్షసం ఘోరమేకం శతసహస్రశః. వందల కొలది వేల కొలది ఉన్న ఆ యోధులు వాటిని అన్నింటినీ బ్రద్దలు కొట్టి రావణుని అస్త్రమును కొట్టివేసి భయంకరుడైన ఆ ఒక్క రాక్షసుణ్ణి కొట్టిరి. పరివార్య చ తం సర్వే శైలం మేఘోత్కరా ఇవ భిందిపాలైశ్చ శూలైశ్చ నిరుచ్ఛ్వాసమపోథయన్. ఆ యోధులందరూ మేఘముల సముదాయము పర్వతమును వలె ఆతనిని చుట్టుముట్టి భిందిపాలముల చేత శూలముల చేత ఆతనిని ఊపిరి సలపకుండా కుమ్మివేసిరి. విముక్త కవచ క్రుద్ధ సిక్త శోణిత విస్రవైః తతః సపుష్పకం త్యక్త్వా పృథివ్యామవతిష్ఠత. అప్పుడు కవచము జారిపోగా రక్త ప్రవాహముల చేత తడిసిన రావణుడు కోపించి పుష్పకమును వదలి నేల మీద నిలచెను. తతః సకార్ముకీ బాణీ సమరే చాభివర్ధత లబ్ధ సంజ్ఞో ముహూర్తేన క్రుద్ధస్తస్థౌ యథాంతకః. పిమ్మట ధనుర్బాణములు ధరించిన ఆతడు యుద్ధమునందు ఉత్సాహవంతుడయ్యను. ముహూర్త కాలములో మరల సంజ్ఞ పొందిన ఆతడు కోపించి యముని వద్ద నిలచెను. తతః పాశుపతం దివ్యమస్త్రం సంధాయ కార్ముకే తిష్ఠ తిష్ఠేతి తానుక్త్వా తచ్చాపం వ్యపకర్షత.
పిమ్మట ఆతడు పాశుపతాస్త్రమును ధనస్సు మీద సంధించి నిలువుము నిలువుము అని వాళ్లతో పలుకుచు ఆ ధనస్సును లాగెను. ఆకర్ణాత్ సవికృష్యాథ చాపమింద్రారి రాహవే ముమోచతం శరం క్రుద్ధస్త్రిపురే శంకరో యథా. పిమ్మట యుద్ధములో ఆ ధనస్సును లాగి రావణుడు చాలా కోపించి త్రిపురముల మీద శంకరుడు ప్రయోగించినట్లు ఆ బాణమును ప్రయోగించెను. తస్య రూపం శరస్యాసీత్ సధూమజ్వాల మండలం వనం దహిష్యతో ఘర్మే దావాగ్నేరివ మూర్ఛతః. ఆ బాణము రూపము గ్రీష్మకాలములో వనమును కాల్చివేయనున్న వ్యాపించుచున్న దావాగ్ని రూపము వలె ధూమముతోను జ్వాలామండలముతోనూ నిండి ఉండెను. జ్వాలమాలీ సతు శరః క్రవ్యాదానుగతోరణే ముక్తో గుల్మాన్ ద్రుమాంశ్చాపి భస్మ కృత్వా ప్రధావతి. యుద్ధములో ప్రయోగింపబడి జ్వాలల పంక్తులతో నిండినదై తన నుండియే పుట్టిన క్రూరమృగాల చేత అనుసరించబడిన ఆ బాణము పొదలను వృక్షాలను భస్మము చేయుచు శీఘ్రముగా వెళ్ళెను. తే తస్య తేజసా దగ్ధాః సైన్యా వైవస్వతస్య తు బలే తస్మిన్నిపతితా మాహేంద్రా ఇవ కేతవః. ఆ యముని సైన్యములోని సైనికులు ఆ బాణము తేజస్సు చేత కాల్చబడి ఇంద్రధ్వజముల వలె పడిపోయిరి. తతస్తు సచివైః సార్ధం రాక్షసో భీమ విక్రమః ననాదసు మహానాదం కంపయన్నివ మేదినీం. అప్పుడు మంత్రులతో కూడిన ఆ భయంకర పరాక్రమవంతుడైన రావణుడు భూమిని కంపింపజేయుచున్నాడా అన్నట్లు బిగ్గరగా సింహనాదము చేసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే ఏకవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.